ప్రతి ఒక్క అధికారికి ప్రజా సమస్యలు వివరిస్తూ ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని Dharani liquor scam, Maharaja batteries, Kaleshwaram లక్ష కోట్ల అవినీతి ఎండగట్టడంలో కీలక పాత్ర పోషించారు అంటున్న ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న బక్కా జడ్సన్తో ముఖాముఖి మీ నాతరి రంజిత్.
రాష్ట్ర రాజకీయాలలో తనకంటూ ఒక మార్కు రాజకీయం ఉండి తను చేసే విధానం ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల పక్షాన పోరాటం చేయడం కోసం నిరంతరం ఏదో ఒక రీతిలో ప్రజా సమస్యలు వెలికి తీయడం కోసం ముందుండే వ్యక్తి బక్కా జడ్సన్ గారు. ఏదైతే ఖమ్మం, వరంగల్, నల్గొండ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో తను పోటీ చేస్తున్న, ప్రాతినిధ్యం వహిస్తున్న ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తనకి ప్రాధాన్యత ఇవ్వలే, ప్రాధాన్యత ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రజాక్షేత్రంలో పోరాటం చేయడానికి నేను ముందున్నా కాబట్టి ప్రజల పక్షాన నిలవటం కోసం ఇవాళ బరిలో నిలవటం జరిగింది. దాంట్లో భాగంగా బక్కా జడ్సన్ గారు ఉన్నారు. జడ్సన్ గారు నమస్తే అన్న.
నమస్తే.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని దూరం పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ఈరోజు నేను కొత్తగా ప్రభుత్వాన్ని ఇరికే ఇరికేయడానికి, పార్టీని ఇబ్బంది పెట్టడానికి నేనేం చేయలేదు. పూర్వము మనము అధికారంలో ఉన్నప్పుడు చేసిన వాగ్దానాలను నెరవేర్చమంటుంది, ఇమ్మీడియట్ గా మనం చేస్తామంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, వంద రోజులలో మెగా డిఎస్సి ఇస్తామని మనం అది రాసినాం. వంద రోజులలో మెగా డిఎస్సి ఇచ్చే చేయాలి. పదకొండు వేలు పోస్టులు వేసి వచ్చినాయి, తొమ్మిది వేలు అట్నే ఉంది. ఇప్పుడు ఒక టీచర్ ఉంది, ఒక టీచర్ లేకుండా స్కూల్లో అకాడమిక్ ఇయర్ ఎంత చదువుతుంది పిల్లలది? దీనివల్ల కార్పొరేట్ వ్యవస్థకు లాభము రా, కార్పొరేట్ స్కూళ్ళకు లాభం అయ్యేటట్టుగా ఒక పాయింట్. ఈ నలభై ఆరవ జీవో కానిస్టేబుల్ సెలక్షన్ నలభై ఆరవ జీవో మేము వెంటనే రద్దు చేస్తామని చెప్పేసి ఒకరి మీద ఒకరు పడి వాగ్దానం ఇచ్చాం. అధికారం వచ్చినాం, అది ఎత్తేయకుండా మళ్ళీ దాని మీద ఒక కమిటీ, సేమ్ మూడు వేల పదిహేడు జీవో దాని మీద ఒక కమిటీ రాగానే ధరని ఎత్తేస్తామన్నాం, దానికి ఒక కమిటీ వేసినారు. ఓకే, మరి ధరణి కమిటీలు ఎవరిని వేసినారు? అదే నవీన్ మిట్టల్, అదే దొంగను పెట్టినారు. కాబట్టి ఆయన నిందిస్తలేదు అన్నాం. సందీప్ కుమార్ సుల్తాని అనేటోడు పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ దానిలో అనేకమైన అక్రమాల పాల్పడ్డారు, ఆయనను తీసేయమని చెప్పి ఆయన నువ్వు అక్కడనే పెట్టుకున్నావు. ఈరోజు విద్యాసాగర్ రెడ్డి అనేటోడు ఎవరైతే నాలుగు లక్షల సిమ్ములు కొని ఈ ఫోన్ ట్యాపింగ్ కు ఆ ఎవరైతే ఒక బాస్ గా నిలిచిండ్రో ఆయన ఈ రోజు నువ్వు అక్కడనే పెట్టుకున్నావు. ఈ రోజు ఫైనాన్స్ సెక్రటరీని అక్కడనే పెట్టుకున్నావు. టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ ఎక్కువ లీక్ చేసిన వాడిని నువ్వు సస్పెండ్ చేయాల్సింది, మన జైలుకు పంపాల్సింది పోయి బొకే ఇచ్చి ఇంటికి పంపినావు. ప్రభాకర్ రావు అనేటువంటి కరెంటు కొనుగోలు మీద పెద్ద అక్రమాల పాల్పడ్డాడు, నువ్వు మీటింగ్కు రాంటేనే రాను పో అన్నాడు. సరే పో అని చెప్పి నువ్వు ఆయనను పంపినావు. ఆయనను ముందేం జైలు జైల్లో పెడతా, అది పెడతా, ఇది పెడతా. వీటిపైన నేను ప్రశ్నించిన. అమర్రాజా బ్యాటరీ ప్రెస్ క్లబ్లా, ఖమ్మం జిల్లా ప్రెస్ క్లబ్లా, నల్గొండ ప్రెస్ క్లబ్లా ఒకటే రోజు మార్చి తొమ్మిదో తారీఖు రిలీజ్ చేసిన. ఇది తొమ్మిది పిల్లర్స్ తీసుకున్నా, తొమ్మిది పిల్లర్స్, ఐదు ఐదు సారీ ఐదు పిల్లర్స్. ఈ ఐదు పిల్లర్స్ ప్రజలు ఎదుర్కొన్న ప్రధానమైన సమస్య ఈరోజు.
వాటి సమస్య పైన ఇంత నెట్వర్క్ చేయాల్సిన అవసరం, కాగితం ముక్క రాసట పడేయచ్చు. ఇంత గే ఇంత జిఎస్ అంటే నేను ఇంత గట్టిగా ఎందుకు పెట్టినానంటే ఇది నేను సీరియస్ గా ఉన్నా కాబట్టి మామూలు పేజ్ పెట్టలే, ఈ హైయెస్ట్ జిఎస్ జిఎస్ఎం పేపర్ తోని నేను చేపించిన. అంత చాలా మంది అడిగింది, ఎందుకనంటే ఇది గట్టిగా ఉండాలని చెప్పేసి. ఇది గాలికి పోయే మాటలు, గాలికి ఎగిరిపోయే మాటలు కాదు, గాలికి ఎగిరిపోయినా కానీ ఎగిరిపోయేది, అంత గట్టిగా ఉన్నది. కాబట్టి ఈ మేనిఫెస్టోను నేను ఏదైతే రూపొందించినా దీనికోసం నేను పనిచేస్తా, కృషి చేస్తా, పోరాటం చేస్తా.
బక్కా జడ్సన్కి ఆర్థికంగానే ఇప్పుడు మీరే అన్నారు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో ఉంటారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మీకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత క్రమంలో రోషే గాని కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ లో మీకు అంత ప్రాధాన్యత తగ్గినట్టు కూడా ఏమనిపించలే. తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు కీలకంగా తెలంగాణ వాదన వినిపించారు. కేసీఆర్ కూడా దొరల తెలంగాణ, ఇది దొరల తెలంగాణ కాదు సామాజిక తెలంగాణ కావాలని కొట్లాడి అన్ని సక్రమంగా ఉన్న వాళ్ళే పోరాటం చేయన దానికన్నా మీరు అధికంగా చేసిన పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రాని అన్ని రోజులు మిమ్మల్ని వాడుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మిమ్మల్ని ఓన్లీ బక్కా జడ్సన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విమర్శలు చేస్తాడన్న మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి కారణం
అంతే. ఇప్పుడు నేను చెప్పిన అంశాలపైన నేను చెప్పిన అంశాలపైన వాళ్ళు దానికి కంటగిప్పయింది. మేము చేయని వాటిని మేము ఇవి చెయ్యము, మేము బీఆర్ఎస్ టూ కంటిన్యూ చేస్తాము అనేది బీఆర్ఎస్ టూగా ఈ రోజు వాళ్ళు కంటిన్యూ చేస్తారు ప్రభుత్వం. అంతేగాని ఇది కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రోజు ముఖ్యమంత్రి అంటే పద్దెనిమిది గంటల గుంపు గుంపు మేస్త్రేందండి, ముఖ్యమంత్రి గుంపు మేస్త్రా? నేను నువ్వు అనలే. అసలు అసలు అంత దిగజారి ఆ పదవి యొక్క స్టేట్ స్టేషన్ అంత దిగజార్చి అది ఏం మాటలు, ఏం భాష అది ముఖ్యమంత్రి మాట్లాడే భాష? తప్పులు ఆయన దిక్కు పెట్టుకొని నన్ను సస్పెండ్ చేసి వేరే వాళ్ళు ఎవరైనా అడిగితే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ నన్ను సస్పెండ్ చేయడం జరిగింది. రీజన్స్ ఏం లేవు వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర ఏం రీజన్ లేవు.
ఎంఆర్ఓ దగ్గర నుంచి రాష్ట్రపతి వరకు ప్రతి ఒక్కరిని మీరు గెలిచారు. ప్రతి ఒక్క సమస్య మీద లిఖితపూర్వకంగా మీరు వాదన వినిపించారు. ఏ సమస్య అయినా ప్రజాక్షేత్రంలో మీరు వినిపించిన వాదన ప్రజలకు ఉపయోగకరంగా ఏమైనా ఒక అధికారాన్ని స్పందించారా? ఈవెన్ రాష్ట్రపతి అయినా మీ పక్షాన ఏమైనా స్పందించిన పరిస్థితులు ఉన్నాయా?
ఇవాళ ఈ ఎంక్వైరీలు జరుగుతున్నాయంటే అది దానివల్లనే. నేను కిందికి వెళ్ళి పైన దాకా మీరు అన్నది వాస్తవం. గవర్నర్ గారితో గంట సేపు కూర్చున్న సభలో తమిళ సాయి గారు ఒక్కొక్క ఎవిడెన్స్ తో సహా చూపెట్టినా.
అవును
నా దగ్గర ప్రతి దానికి ఎవిడెన్స్ ఉంది. అన్ని ఎవిడెన్స్లు వారి ముందు కూర్చొని నేను వాళ్ళు చేసిన తప్పుల పైన నేను ఆ ఏలెత్తి చూపించిన. ఈరోజు జరుగుతున్న యాక్షన్స్ అన్ని అవే కదా. ఈరోజు వచ్చి కల్వకుంట్ల కవిత మీద ఫస్ట్ కేసు పెట్టింది నేను.
అవును,
ఆయనకు మా ముఖ్యమంత్రి గారికి అదో కడుపుమంట. ఆమె జైలుకు పోయినాకనే నన్ను ఈమె మీద ఆమె మీద ఆహా ఆమె అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఇద్దరు పార్ట్నర్స్ కదా, ఇద్దరు పార్ట్నర్స్.
ఎందుకు అందులో ఆయన పాత్ర కూడా ఉందా? అవును.
ఆమె మీద నేను ఇచ్చిన ఫిర్యాదులు ఆయన దగ్గర కోపం వచ్చింది అక్కడ కూడా. ఆమె జైలుకు పోగానే మా ఈ నాకు దగ్గర నా బిజినెస్ పార్ట్నర్ పైన నువ్వు ఇంతగానం అంటావా అని చెప్పేసి, నువ్వు ఫిర్యాదు చేస్తావా అని చెప్పేసి అట్లా కూడా సస్పెండ్ చేయొచ్చు. అన్నిటి కలిపి కర్నూలు చావుకి ఎన్ని కారణాలు ఉన్నాయో నా సస్పెన్షన్కి అన్ని కారణాలు ఉన్నాయి.
ఇంకొకటి ఏంటంటే మీరు ఒక ఎస్సీ కాబట్టే మీ మీద ఇంత వివక్ష జరుగుతుంది. అదే బక్కా జడ్సన్ ఒక బ్రాహ్మణో, ఒక వెలమో, ఒక కమ్మో, ఒక రెడ్డి అయినట్టయితే ఈ విధమైన సిచ్యువేషన్ లో ఉండకపోవచ్చు అని చెప్పి మీకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళకు ప్రతి ఒక్కరు చెప్తారు, అది వాస్తవేనా?
అది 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 కరెక్ట్. కానీ వాస్తవానికి ఏంటంటే నేను వాళ్ళ మీద చేసిన కొట్లాడకు నేను ఏ కమ్యూనిటీ అయినా కానీ నాకు సస్పెండ్ చేస్తాను. అంటే ఆ లెవెల్లో ఎవరు వల్లే, అటు బీఆర్ఎస్ మీద కానీ ఇటు కాంగ్రెస్ అధికారం వచ్చిన తర్వాత వీళ్ళ తరపు వీళ్ళ మీద కానీ, వీళ్ళ మీద అంటే నేను హెల్తీగా అవి మనం ఇచ్చిన వాగ్దానాలు మనం నెరవేరుద్దాం అనే దానిపైన.
నిన్నటి వరకు అన్న నిన్నటి వరకు రేవంత్ రెడ్డిని పచ్చిబూతులు తిట్టిన వాళ్ళని ఇలా టవల్ కప్పుకొని మరి పార్టీలో చేర్చుకొని వాళ్ళకి ఎంపీ టికెట్లు ఇచ్చారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంది?
బ్రదర్ మావో ఇస్తూ మాట అన్నారు. మావో ఏమన్నారంటే మానవ సంబంధాలు.